Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 3, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, ఇంటికి మీరు ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా డబ్బులు పంపిస్తున్నారా? అయితే ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. కువైట్ గవర్నమెంట్ కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్స్ ప్రకారం కువైట్ నుంచి ఇంటికి పంపించడానికి ఒక రోజుకి గరిష్టంగా క్యాష్ రూపంలో కేవలం మనకి 1000 దినార్ల వరకు మాత్రమే లిమిట్ అని కూడా విధించడం జరిగింది. గతంలో ఇది 3000 దినార్లుగా ఉండేది, దీన్ని 1000 దినార్లకు కుదించారు. దీనికి గల కారణం ఏంటంటే మనీ లాండరింగ్ కావచ్చు, అలాగే మిగతా ఇతరత్ర ఏవైతే ఉగ్రవాదులకి నిధులు సమకూర్చడం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇలాంటి వాటిని అరికట్టడం కోసం కువైట్ గవర్నమెంట్ తీసుకున్న చర్యల్లో భాగంగా ఇది కూడా ఒకటి. సో కువైట్ నుంచి ఎవరైనా సరే ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా డబ్బులు పంపించాలనుకుంటే ఒక రోజుకి గరిష్టంగా 1000 దినార్ల వరకు మాత్రమే క్యాష్ లిమిట్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు. మనం ఇది గమనించాలి, క్యాష్ అని చెప్పేసి మాత్రం మెన్షన్ చేశారు. ఒకవేళ అంతకన్నా మీరు ఎక్కువ పంపించాలనుకుంటే పంపించవచ్చు, కాకపోతే మీరు డైరెక్ట్గా బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ, లేదంటే వేరే ఏటీఎం కార్డుల ద్వారా కానీ, ఇంక ఇతరత్ర గవర్నమెంట్ అప్రూవ్డ్ పొందినట్టు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా పంపించుకోవచ్చు. అంతే తప్ప క్యాష్ రూపంలో మనం ఒక రోజుకి 1000 దినాలకు మాత్రమే లిమిట్ ఉంటుంది. మరుసటి రోజు కావాలంటే మీరు పంపించుకోవచ్చు. అయితే ఎక్కువ ట్రాన్సాక్షన్ చేస్తే అందులో కూడా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనపై నిఘా అనేటువంటిది ఎప్పటికప్పుడు ఉంటుంది, ఎంత డబ్బులు ఎలా ట్రాన్సాక్షన్ చేస్తున్నారు అనేటువంటిది. సో ఏదైనప్పటికీ వాళ్ళు చెప్పింది అంటే ఒక రోజుకి గరిష్టంగా 1000 దినాల వరకు మాత్రమే ఎక్స్చేంజ్ సెంటర్ ద్వారా క్యాష్ రూపంలో పంపించడానికి అవకాశం ఉంటుంది. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక ఇతరత్ర అంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కావచ్చు, లేదంటే ఏటీఎం కార్డుల నుంచి కానీ ఇలాంటి వాటి ద్వారా చేసుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు అయితే వెసులుబాటు కల్పించారు. ఈ మధ్యకాలంలో ఫేక్ వీసాలు అంటే నకిలీ వీసాల దందా అయితే కనుక చాలా ఎక్కువైపోతుంది. సో దీన్ని అరికట్టడం కోసం అని చెప్పేసి మన భారతదేశానికి సంబంధించినటువంటి సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు మన దేశవ్యాప్తంగా ఏకకాలంలో 35 ప్రాంతాల్లో తనిఖీ దాడులు ఏదైనా నిర్వహించడం జరిగింది. మన భారతదేశంలోనే బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, తెలంగాణ, వెస్ట్ బెంగాల్ ఇక్కడ ఈ రాష్ట్రాల్లో ఒకే సమయంలో 35 దాడులు ఏదైనా నిర్వహించారు. ఈ దాడుల్లో భారీగానే నకిలీ వీసాల దందాకి పాల్పడుతున్నటువంటి ముఠానే కనుక వీళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి కొంత డబ్బులు కూడా స్వాధీనం చేస్తున్నారు. వీళ్ళు ముఖ్యంగా ఏం చేస్తుంటారంటే నకిలీ వీసాలు అంటే వీసాలు ఉన్నాయని చెప్పేసి ఫేక్ వెబ్సైట్లో క్రియేట్ చేయడం, జాబ్లు ఉన్నాయని చెప్పేసి చెప్పడం, అది కువైట్ లాంటి దేశాలు కావచ్చు, అలాగే యూకే, ఐర్లాండ్, సింగపూర్ ఇలాంటి దేశాలకి వీసాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళని ఆకర్షించడం, దాని తర్వాత వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, వీసాలు ఇవ్వకపోవడం, నకిలీ వీసాలు ఇవ్వడం ఇలాంటివి అయితే చేస్తున్నారనమాట. సో దాంతో వాళ్ళని అదుపులో తీసుకున్నారు. సో గవర్నమెంట్ ఒకటే హెచ్చరిస్తుంది, మీరు ఏదైనా సరే వీసాలు పొందుతున్నప్పుడు ఆ వెబ్సైట్స్ కానీ లేదంటే ఆ సంస్థ కానీ ఒరిజినల్ అవునా కాదా అనేటువంటి పూర్తిగా నిర్ధారించుకోండి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు కువైట్కి సంబంధించిన కొన్ని కంపెనీలకు సంబంధించిన వీసాలు కూడా ఏదే విధంగా జారీ చేసినట్లు గుర్తించడం జరిగింది.
కాబట్టి వీసాల విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎవరైనా వీసా ఇస్తున్నారంటే డైరెక్ట్గా ఒకసారి మీరు ఆ ఆఫీస్ని విజిట్ చేయండి. డైరెక్ట్గా ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసి డబ్బులు కట్టేసి మోసపోకండి. ఆ ఆఫీస్ని విజిట్ చేయండి. అది అప్రూవ్డ్ ఏజెన్సీనా కాదా, వాళ్ళు నిజంగానే వీసాలు ఇస్తున్నారా లేదా నకిలీ వీసాలు ఇస్తున్నారా ఏంటంటే పూర్తిగా నిర్ధారించుకున్నప్పుడే డబ్బులు కట్టండి. లేదంటే మీరు వచ్చి జాబ్లో జాయిన్ అయిన తర్వాత కావాలంటే డబ్బులు చెల్లిస్తామని చెప్పేసి చెప్పండి. సో అలాంటి ఏదైనా ఆలోచించండి తప్ప డైరెక్ట్గా ముందుగా డబ్బులు కట్టేసి మాత్రం మోసపోకండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి నకిలీ వీసాల దందా అయితే ఇంకా చాలా ఎక్కువైపోతుంది. కువైట్లో భారీ అంతర్జాతీయ ముఠా గుట్టురట్టు చేశారు కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే నకిలీ కంపెనీలను సృష్టించడం, అలాగే ఆ నకిలీ కంపెనీలను సృష్టించడంతో పాటుగా హవాలా అంటే మనీ లాండరింగ్, ఇక్కడ నుంచి బ్యాంకింగ్ వ్యవస్థతో సంబంధం లేకుండా వీళ్ళు మనీ లాండరింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ విధంగా సుమారుగా 100 మిలియన్ల కువైటీ దినార్ల మనీ లాండరింగ్కి అయితే పాల్పడినట్లు వీళ్ళు గుర్తించారు. వీళ్ళ దగ్గర నుంచి భారీ స్థాయిలో నగదుని అయితే స్వాధీనం చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు బ్యాంకుల్లో పెట్టరు కదా, వీళ్ళు డైరెక్ట్గా క్యాష్ రూపంలో మనీ లాండరింగ్ అనేటువంటి నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే నకిలీ కంపెనీలు, ఈ కంపెనీల ద్వారా వీళ్ళు అమౌంట్ని తీసుకోవడం, వాటిని ట్రాన్స్ఫర్ చేయడం, ఒక పెట్టుబడి పెడుతున్నట్లు ఇలాంటివి ఏదైనా చేస్తూ ఉంటారు అనమాట. సో దీనికి సంబంధించి వీడియో కూడా మీకు డిస్ప్లేలో ప్లే అవుతుంది, చూడొచ్చు. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి కూడా డైరెక్ట్గా అక్కడ విజిట్ చేయడం జరిగింది. సో 100 మిలియన్ల కువైటీ దినార్లు అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలనుకుంటే 10 కోట్ల దినార్లు. 10 కోట్ల దినార్లు మన ఇండియన్ రూపీస్లో చెప్పాలనుకుంటే 3000 కోట్ల రూపాయలు అంతటి మనీ లాండరింగ్కి అయితే పాల్పడ్డారు. సో దీనికి సంబంధించిన వీడియో అయితే మీకు నేను డిస్ప్లేలో ప్లే చేస్తాను, దాన్ని ఒకసారి మీరు గమనించవచ్చు. ఇందులో సంబంధం ఉన్నటువంటి 9 మందిని భద్రతా అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో అతను దేశం విడిచి పారిపోతుండగా జోర్డాన్కి సంబంధించిన భద్రతా అధికారుల యొక్క సహకారంతో అతను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. మొత్తం మీద 9 మందిని అదుపులో తీసుకున్నారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ట్రాఫిక్ నిబంధనలు ఎవరైతే ఉల్లంఘిస్తుంటారో అలాంటి వారిని గుర్తించడం కోసం చెప్పేసి గవర్నమెంట్ ఇప్పటికే చాలా రకాలైనటువంటి కొత్త కొత్త విధానాలు అయితే తీసుకురావడం జరిగింది. అందులో ఒక భాగం ఒకటి ఏంటంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా మరొక కొత్త విధానాన్ని కనుక తీసుకొస్తున్నారు. దీని ద్వారా కువైట్లో ఉన్నటువంటి ట్యాక్సీలు అలాగే డెలివరీ వాహనాలు ఏవైతే ఉంటాయో వీటిపైన ప్రత్యేక నిఘా అనేటువంటిది ఉంటుందని చెప్పేసి అంటున్నారు. రోడ్డు భద్రతను మెరుగుపరచడం అలాగే ట్రాఫిక్ నిబంధనలను మరింత కఠినతరం చేయడానికి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీకి సంబంధించిన కెమెరాలు ఏవైతే ఉంటాయో అవి ప్రత్యేకంగా ఈ డెలివరీ వాహనాలు కానీ అలాగే మిగతా ట్యాక్సీలు ఏవైతే ఉంటాయో వీటిపైన, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వెహికల్స్ ఏవైతే ఉంటాయో వీటిపైన ప్రత్యేకమైన దృష్టి పెడతాయి. సో వాటిని ఆటోమేటిక్గా క్యాప్చర్ చేసి వాటిపైన ఎప్పటికప్పుడు నిఘా అనేటువంటిది ఉంటుందన్నమాట. సో ఆ విధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కెమెరాలని త్వరలోనే తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు ఫర్వానియా ప్రాంతంలో నిబంధనలు ఉల్లంఘించినందుకు గాను 10 ఇండ్లకు సంబంధించినటువంటి, అవి కూడా బ్యాచిలర్స్ నివసిస్తున్నటువంటి ఇండ్లకు సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్ తొలగించినట్లు తెలియజేస్తున్నారు.
సో కువైట్లో ఏంటంటే మనందరికీ తెలుసు కదా, నిబంధనలు అతిక్రమించి ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో అవి నిబంధనలకు విరుద్ధంగా కట్టినటువంటి బిల్డింగ్స్ కావచ్చు, లేదంటే నివాస ప్రాంతంలో బ్యాచిలర్స్కి ఎవరైనా సరే రెంట్కి ఇచ్చినట్లయితే అలాంటి వాటికి సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్ ఏదైనా తొలగించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఒక 10 బిల్డింగ్స్కి విద్యుత్ కనెక్షన్ తొలగించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లోని సబా హెల్త్ సెంటర్ ఏదైతే ఉందో ఇక్కడ కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు ఉద్దేశపూర్వకంగా తన కారుతోటి బంగ్లాదేశ్ సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులపైన కారు నడపడం జరిగింది. ఈ ఘటనలో ఒక బంగ్లాదేశ్ సంబంధించిన వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో ఇద్దరికి మాత్రం తీవ్రమైనటువంటి గాయాలయ్యి ప్రస్తుతానికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అయితే వారి యొక్క పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకు ఆ పౌరుడు ఆ విధంగా చేశాడు, దానికి గల కారణం ఏమిటంటే, మొత్తం మీద ప్రాథమికంగా తెలిసింది ఏంటంటే అతను ఉద్దేశపూర్వకంగానే ఆ ముగ్గురు వ్యక్తులపైన కారు నడిపినట్లు తెలుస్తుంది. సో ప్రస్తుతానికి ఆ పౌరుడిని అతనికి అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. అలాగే ప్రస్తుతానికి దర్యాప్తు అతనికి కొనసాగుతుంది. కువైట్లోని షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ సైట్లో ఈ పునాదులు నిర్మిస్తున్నటువంటి సమయంలో పక్కన గోడ ఒక్కసారిగా కూలడంతో ఒక కార్మికుడికి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. రెస్క్యూ టీం ఆ కార్మికుడిని రక్షించి చికిత్స కోసం హాస్పిటల్కి అయితే తరలించారు. అయితే ప్రస్తుతానికి దీనిపైన దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఈ విధంగా కన్స్ట్రక్షన్ సైట్లో ఏదైనా సరే ప్రమాదాలు జరిగితే దానికి గల కారణం ఏంటంటే సరైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారా లేదా, సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి తీసుకున్నారా లేదా అనే దాని గురించి కమిటీ అయితే వాళ్ళు ఎప్పటికప్పుడు దీనిపైన పర్యవేక్షిస్తూ ఉంటారు. సో ఇక్కడ అలాంటి లోపం మీద జరిగినట్లుంది బహుశా, లేకపోతే పునాదులు నిర్మిస్తున్నటువంటి సమయంలోనే ఆ గోడ కూలడం, ఇతని గాయాలైనటువంటిది దీనికి నిదర్శనం. కాబట్టి ప్రస్తుతానికి దర్యాప్తు అతనికి కొనసాగిస్తున్నారు. మరి వారిపైన చర్యలు అయితే తీసుకుంటారని చెప్పేసి తెలుస్తుంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో 292 రూపాయలుగా ఉంది. సో భారీగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మొన్న మొన్నటి వరకు 300 రూపాయలు దినార్కి, 299, 298 అలాగ ఉండింది. నిన్నగా 298 ఉంది, ఇవాళకి వచ్చేటప్పటికి 292కి వచ్చింది. సో భారీగా తగ్గింది. సో మన రూపీస్ వాల్యూ అయితే పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర కూడా సేమ్ ఇదే పరిస్థితి. సో కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇవాళ బంగారం ధర హెచ్చు తగ్గులు అయితే వస్తూ ఉంది. తగ్గడం పెరగడం తగ్గడం పెరగడం ఇలాంటిది జరుగుతుంది. అయితే మనం వీడియో రికార్డ్ చేసేటువంటి సమయానికి ఒక గ్రామ్ వచ్చి 22 క్యారెట్ల బంగారం, అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం ఒక గ్రామ్ ధర 45 దినార్ల 256 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 49 దినార్ల 352 పిల్స్గా ఉంది. సో నిన్నటికి ఇవాళకి సుమారుగా 2 దినార్ల రూపా వరకు అయితే కనుక పెరిగింది. నిన్న 42 దినార్ల చిల్లరగా ఉండింది, ఇవాళ 45 దినార్ల 256 చేరుకుంది. అయితే మనం వీడియో పోస్ట్ చేసేటువంటి సమయానికి మాత్రం ధరలు మళ్ళీ మారిపోయి 45 దినార్ల 74 పిల్స్ చేరుకుంది. మళ్ళీ ఒక సుమారుగా 200 పిల్స్ అయితే కనుక తగ్గింది.
సో ఈ విధంగా బంగారంలో హెచ్చు తగ్గులు అయితే ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూస్తే నిన్నటితో పోల్చుకుంటే మాత్రం భారీగానే పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
సో ఇన్సూరెన్స్ మటుకు తప్పకుండా కట్టుకోండి బాబు మీరు. Medical insurance, not life insurance. Life insurance LIC అవి వేరే విషయం, బట్ మెడికల్ ఇన్సూరెన్స్ కట్టుకుంటే మీకు ఫ్యామిలీకి ఎంతో అక్కరకు వస్తుంది. మీరు రేపు ఎక్కడి నుంచి అప్పులు తెచ్చి పెట్టాలి, ఎందుకంటే ఆల్మోస్ట్ నాకు కరెక్ట్ గా స్టాటిస్టిక్స్ తెలియదు, 10 to 20% people health care కాస్ట్లు తట్టుకోలేక పావర్టీ కిందకి వెళ్ళిపోతారంట ఇండియాలో. ఉన్నాయి అమ్ముకోవాల్సి వస్తుంది. అవి ఎందుకని? కాబట్టి మంచి హెల్త్ కేర్, మంచి రిజల్ట్స్ వచ్చే ట్రీట్మెంట్స్ అన్ని కాస్ట్లీ now.
Right.
ఇప్పుడు ఒక స్టెంట్ వేయాలన్నా ఒకటి చేయాలన్నా లక్షల్లో ఉంటాయి, లక్షల్లో ఉంటాయి.
మెడికల్ ఇన్ఫ్లేషన్ ఉంటుంది కదా సార్.
పాత రోజులలాగా చిన్నది, ఈవెన్ జ్వరానికి వెళ్తే ₹1,00,000 అంటారు. బట్ జ్వరం అంటే పాత రోజులలాగా సింపుల్ వైరల్ ఫీవర్ కాదు. It can be dengue, it can be something else. Platelet పడిపోతే ప్రాణ ప్రమాదం, అవన్నిటి బ్లడ్ టెస్ట్లు చేయాలి. కాబట్టి ట్రీట్మెంట్ కాస్ట్లీ అయిపోయింది. అలాంటప్పుడు మనం రక్షణ చేసేది, రక్షించేది ఇన్సూరెన్స్. సో అది తప్పనిసరి, ప్రతి వాళ్ళు చేసుకోవాలి.